ఐదు మండలాలు కృష్ణా జిల్లా నుంచి కూడా మరి ఎన్నో సేవలు అందిస్తూ మరి సురక్ష డాక్టర్ గారైన దినేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన బాపట్ల జిల్లాలో ఊపిరితిత్తులకు సంబంధించిన తొలి లేడీగా, తొలి డాక్టర్గా కూడా మన యామిని ప్రియాంక గారు ఉన్నందుకు మనకి, మనందరికీ, మన ఆర్యవైశ్య ముద్దు బిడ్డలందరికీ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటి రెండు మాటలు వాళ్ళ నోటి.
సో నా పేరు డాక్టర్ యామిని ప్రియాంక. నేను పల్మనాలజిస్ట్ని. ఇక్కడే సురక్ష హాస్పిటల్ అని మాది రేపల్లెలోనే హాస్పిటల్. సో పల్మనాలజిస్ట్ అంటే లంగ్స్, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, ఆయాసం, దగ్గు, ఎలర్జీస్, తుమ్ములు, దీనికి సంబంధించిన స్పెషలైజేషన్ అనమాట. మ్యాక్సిమం అందరూ కరోనా టైంలో వినే ఉంటారు ఈ బ్రాంచ్ గురించి. అప్పటిదాకా ఎవరికి తెలీదు, చాలా కష్టపడి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చేది. కరోనా తర్వాతే ఈ బ్రాంచ్ ఒకటి ఉంది అని చెప్పి గుండెకి గుండె డాక్టర్ లాగా ఊపిరితిత్తుకి ఊపిరితిత్తు డాక్టర్ ఒకళ్ళు ఉంటారని అందరికీ తెలిసిందనమాట. సో చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thanks అండి. సో డాక్టర్గా అంటే thank you అందరికీ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు, ప్లస్ మీ సపోర్ట్ ఇచ్చినందుకు చాలా thanks అండి.
అలాగే దినేష్ గారు.
నమస్తే అండి. అందరికీ తెలుసు, మనం ఇక్కడే పుట్టి ఇక్కడే పుట్టి ఫైనల్గా వచ్చి మళ్ళీ ఇక్కడే ఉన్నాం. ఇంట్లో వాళ్ళు అందరూ కూడా ఇదే అన్నాయి, మనం అందరూ ఎండల ముందు పెరిగిన వాడిని, ఎల్కేజీ నుంచి ఎండల ముందు పెరిగిన వాళ్ళు, ఎత్తుకున్న వాళ్ళే అందరూ. అందరినీ ఈరోజు వాళ్ళందరికీ సర్వీస్ ఇస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. ముందు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. చీఫ్ గెస్ట్లు అందరూ చూశాను కానీ మన పేర్లు తెలియదు సపరేట్గా. మార్నింగ్ మిస్ అయ్యాను, టైం లేకపోయాను. చిన్న సజెషన్, మ్యాక్సిమం అందరికీ ఇన్సూరెన్స్లు ఉన్నట్టున్నాయి. లేని వాళ్ళు మాత్రం అందరూ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మిగతా విషయంలో ఏం అవసరం లేదు. ఓన్లీ థింగ్ ఫస్ట్ చేయాల్సిన పని, థర్టీ ఇయర్స్ నుంచి దాటిన వాళ్ళు ఎవరైనా సరే లో ప్రీమియం అయినా సరే ఎంతో కొంత మినిమం ఫైవ్ ల్యాక్స్ ప్రీమియం వచ్చేటట్టు తీసుకోండి. హైయెస్ట్ ఈ మధ్య ఉండేది కార్డియాక్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమి అన్ని షుగరు, బీపీ కానీ ఏమీ లేకపోయినా అన్నీ వస్తున్నాయి. సో సడన్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఆరోగ్యశ్రీలో కొన్ని ఇన్వాల్వ్ అవ్వకపోయినా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం అందరూ తీసుకోండి. అది ఎంత just ten to twenty thousand per year, అంతకన్నా ఏం అవ్వదు. సో అదే మెయిన్ నేను చెప్దాం అనుకున్నాను, సడన్గా గుర్తొచ్చింది.
Thank you.
Thank you అండి. మరి డాక్టర్గా ఎంతోమంది చదువుతారు, ఎన్నో ఊళ్ళు వెళ్ళాలి, ఎన్నో రాష్ట్రాలు వెళ్ళాలి, ఎన్నో దేశాలు వెళ్ళాలి. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ఊళ్ళో చేసుకోవాలి, ఇక్కడే ఉండి సేవ చేయాలనే ఉద్దేశంతో మరి డాక్టర్ మరి దినేష్ గారు, యామిని ప్రియాంక గారు కూడా స్వగ్రామంలో చేయాలనే కాన్సెప్ట్తో సర్వీస్ సెంటర్ చేసుకుని మరి వారికి వారి ఫ్యామిలీకి మంచి పేరు తెచ్చుకున్నందుకు ఈ రోజు మన కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరొకసారి.
జనరల్గా డాక్టర్స్ అందరూ కూడా అంటే చదివించాక, మనం అంతా చదివించాక వాళ్ళ సిటీస్ చూసుకుంటారు. ఎందుకు? సంపాదన చాలా హెవీగా వస్తుంది అక్కడైతే, అదే సర్వీస్కి అక్కడ ఎక్కువ వస్తుంది కదా రెమ్యూనరేషన్ ఆలోచనతో జనరల్గా అలా ఆలోచిస్తారు. కానీ అలా ఆలోచించకుండా తన స్వగ్రామాన్ని, తన వాడని రక్షించుకోవాలన్న ఆలోచనతో దినేష్ గారికి ఇక్కడికి రావడం, మరి వారి మిస్సెస్ కూడా ఇక్కడ దానికి సహకరించి, ఎందుకంటే వాళ్ళు సహకరించకపోతే మనం ఏం చేయలేము. ఇప్పుడు కూడా మీరు చూసే ఉంటారు, ఫస్ట్ ఆపరేషన్ ఆవిడే తీసుకున్నారు. ఇవ్వడం వల్ల తీసుకోవాల్సి వచ్చింది. ఓకే, లేకపోతే మీకు ఎంత తర్వాత ప్రాబ్లమ్స్ మాకు తెలుసు కాబట్టి ముందే ఇస్తాం, ఆఫర్ చేస్తాం. ఓకే, మరి అలాంటి సర్వీస్ అందజేయడానికి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ దినేష్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఓకే, ఎవరి కులంలో వాళ్ళు కొంత చూసుకుంటారు, నేను కాదను. అలాగే మన వాళ్ళు కూడా మీరు కాస్త ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళకి ఏదైనా అవసరమైతే మీరు, అంటే ఇదివరకు నాకు తెలిసిన చిన్నప్పుడు కానీ నా ముందు కానీ తరాల్లో డాక్టర్ గారు ఇంటింటికి వచ్చి ఇంటికి చూ వచ్చి చూసే ఏర్పాటు గతంలో ఉండేది. నాకు ఎందుకంటే సినిమాల్లో కూడా మనం చాలా సినిమాల్లో చూస్తాం ఇంటికి వచ్చి చూసే విధానం. అయితే అది తర్వాత తర్వాత మరుగున పడిపోయింది. ఇప్పుడు మనమే హాస్పిటల్కి వెళ్తున్నాం, ఎంత బాగున్నా బాగోపోయినా. ఒకవేళ పేషెంట్ ఇన్ పే అంటే పేషెంట్ ఇంట్లోంచి కదలలేకపోతే మాత్రం మీరు కొద్దిగా ఆ సర్వీస్ కూడా అందిస్తే మీ పేరు జగదీశంలో అవుతుంది. అదొకటి నా రిక్వెస్ట్. ఆల్రెడీ చేస్తున్నారట, వారికి ధన్యవాదాలు. అందరూ కూడా ఒకసారి తప్పకుండా.
Thank you అండి. వారు హాస్పిటల్ పెడతామే కాకుండా కొన్ని సర్వీస్
అంటే ఇంగ్లీష్లో భయం ఉన్నదో వాళ్ళకి భయం పోగొట్టడానికే నా సబ్జెక్ట్ మొత్తం అది పెద్ద ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తాను. ఇక్కడ కూడా వచ్చి నేను నాలుగు సంవత్సరాలు అవుతుంది రిటైర్డ్ అయ్యి, మళ్ళీ ఇక్కడ కూడా దాన్ని తీసుకురావాలి ప్రజల్లోకి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. మొట్టమొదటిసారిగా మన school
Government high school, government high school.
Z P high స్కూల్లో ఒక క్లాస్ తీసుకుంటున్నాం. అలాగే ఎగ్జిబిషన్ త్వరలో కండక్ట్ చేస్తాం. ఇంగ్లీష్లో చాలా విషయాలు వెనకబడి ఉన్నారనే విషయాన్ని తట్టుకోలేకే ఒక ప్రాజెక్ట్ తయారు చేశాము. మన పిల్లలందరూ కూడా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడాలనే ఉద్దేశంతో చేసాం.
హారిక,
ఇది సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నాను. ఈ ఇదంతా కూడా మూర్తి గారి వల్ల అయింది, లేకపోతే ఇంత ముందు వచ్చేది కాదు. అందుకని నేను ఈ విషయంలో సార్కి ఎంతో రుణపడి ఉన్నాను.
thank you.
వచ్చాక చెప్తాను.
అని చెప్పి ఈ ప్యానల్ ఈ రోజున మేము ఇవ్వడం జరుగుతుంది ఆ స్కూల్కి, మేము చదువుకున్న స్కూల్కి.
పోలీసులు గారు ఒక్కసారి నుంచోండి, స్నాప్ అవ్వలేదు, ఒక్కసారి నుంచోండి, అలా పట్టుకోండి.